Anant Ambani వివాహ వేడుకల్లో Ram Charanకి అవమానం జరిగిందని, షారుఖ్ ఖాన్ పిలుపుతో ram charan దంపతులు మనస్తాపానికి గురయ్యారని ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా? నిజంగా ఇడ్లీ వడ సాంబార్ అని ఉద్దేశపూర్వకంగా షారుఖ్ ఖాన్ Ram Charanని అన్నారా, లేదంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం వల్ల అలా అనాల్సి వచ్చిందా అనే విషయానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Cini Critic Dasari Vignan మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
విజ్ఞాన్ గారు, Anant Ambani వివాహ వేడుకల్లో Ram Charanకి అవమానం జరిగిందని, షారుఖ్ ఖాన్ పిలుపుతో ram charan దంపతులు మనస్తాపానికి గురయ్యారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. కేవలం దక్షిణాది సినీ పరిశ్రమ మీద చిన్న చూపుతోనే షారుఖ్ ఖాన్ ఇటువంటి వ్యాఖ్యలు చేశారు అంటూ కూడా కొంతమంది ఇప్పుడు ఆయన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు ఆయన వ్యాఖ్యల్ని. ఏంటి దీన్ని, ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు అసలు మనం?
ఫస్ట్ దక్షిణాది మీద షారూఖ్ ఖాన్కి చిన్న చూపు ఉంది అంటే దక్షిణాది సినిమాలపైనే కాదు, దక్షిణాది టీవీ సీరియల్లో కూడా షారూఖ్ ఖాన్ నటించి వెళ్ళాడు అనే విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది. మన స్టార్ మా చేసినటువంటి ఒక చిన్న సీరియల్లో ఒకరోజు ప్రమోషనల్ భాగంగా షారూఖ్ ఖాన్ గారిని అడిగితే నో చెప్పకుండా వచ్చి మరీ ప్రమోషన్ చేసి మరీ వెళ్ళాడు. ఇది మనం గుర్తుపెట్టుకుంటే మంచిది. నెక్స్ట్ అది మళ్ళీ హిందీ డబ్బింగ్, తెలుగు కాదు, తెలుగు సీరియల్. ఇక అసలు విషయానికి వస్తే ఎవరైతే అవమానపడ్డాము అవమానపడ్డామని ఎగిరి ఎగిరి పడుతున్నారో వీళ్ళ గురించి మాట్లాడదాం. వీళ్ళు అవమానం పడను, లాస్ట్ టైం గరికపాటి గారి విషయంలోనూ కూడా మాకు అవమానం జరిగింది అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇదొక విషయం, మాకేదో అవమానం జరిగింది అన్నారు. నీకు అవమానం జరిగితే జరిగిందయ్యా, అది నువ్వు అవమాన అవమానంగా ఫీల్ అయ్యావు, సో నువ్వు హర్ట్ అయ్యావు కాబట్టి పది మందికి చెప్పుకున్నావు. నువ్వు హర్ట్ అయ్యే ముందు, నువ్వు పది మందికి చెప్పుకునే ముందు దాని పరిణామాలు ఎలా ఉంటాయి, ఎవరికి బాగుంటుంది ఎవరికి బాగోదు, మన వల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది ఒకసారి ఆలోచించుకుంటే బెటరు. ఆ ఆలోచనలు వీళ్ళకి రావు, వీళ్ళ ఫ్యామిలీలో ఎవరికి రావు అనేది మాత్రం నిజం. ఎందుకంటే గరికపాటి గారి ఇష్యూ తీసుకున్నప్పుడు కూడా చిరంజీవి గారి విషయంలో అదే జరిగింది. ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ అయినా నాగబాబు అంత పెద్ద మనిషిని పట్టుకొని అనడం తప్పే. అఫ్ కోర్స్ ఆ గరికపాటి చేసింది కూడా తప్పే. ఎందుకంటే ఆయన ఈ చిన్న చిన్న పెళ్ళిళ్ళకి ఈవెంట్లకు కూడా వెళ్ళాడు, అవునా? కొంతమంది ప్లేట్లు పట్టుకుని అటు వెళ్తారు ఇటు వెళ్తే ఇక్కడ ప్రవచనాలు చెప్తానే ఉంటారు. కొంతమంది వెళ్ళి అక్కడ ఫోటోలు దిగితే ఇక్కడ ప్రవచనాలు చెప్తానే ఉంటాడు. పదివేలకు ఐదు వేలకు పని చేసుకుంటూ వెళ్ళాడు. అవన్నీ చూసి చూసి కూడా అక్కడ
అంటే మంచి విషయాల్ని ప్రవచనాలుగా అందరికీ అందిద్దాలని అందించాలనే ఉద్దేశంతో ఆయన ప్రవచనాలు చెబుతున్నారు.
ఏదో ఒకటి ఏడ్చాడు తర్వాత.
కానీ ఆయన ప్రవచనాలు చెప్పడానికి అక్కడికి వెళ్ళినప్పుడు ఉద్దేశపూర్వకంగా కాకపోయినప్పటికీ ఆయనకి ఇబ్బంది కలిగి ఆయన మాట్లాడవచ్చు, అది సమస్య పోయింది ఆ సమస్య అనేది.
సో what ఎవర్, ఆయనకి అలవాటు పడ్డాడు ఎప్పటి నుంచో ఈ ఇట్లాంటి వాటికి అలవాటు పడ్డ మనిషి కూడా అక్కడ దాకా వచ్చి ఇదేదో జరిగింది నాకు అవమానం జరిగిందని ఫీల్ అయ్యాడు.
కానీ
అది ఈయన ఏదో అన్నాడు. అఫ్ కోర్స్ ఆయన దానికి ఏదో సమాధానం చెప్పుకున్నారు. వాళ్ళిద్దరి మధ్యన విషయము ఇంట్లోకి రండి భోజనం చేయండితో ముగిసిపోతుంది. కానీ మెగా అభిమానులు అనే వాళ్ళని నాగబాబు అనే మనిషి రెచ్చగొట్టి ఆ గరికపాటిని బండబూతులు తిట్టించాడు, అవునా? అది నాకు నచ్చల అంతే. ఇక్కడ గరికపాటి తప్పు చేశాడా ఒప్పు చేశాడా నాకు అనవసరం, చిరంజీవి తప్పు చేసా ఒప్పు చేసా మనకు అనవసరం. ఒక ఇద్దరు మనుషుల మధ్య జరిగిన ఇష్యూని అక్కడితో వదిలేయాలి.
దాన్ని మనిషి లక్షణం అంటారు. దాన్ని అటాక్ చేసి అటాక్ చేసి ఇంకేదో చేసేస్తే అది ఎక్కడికో వెళ్తుంది. అది దానివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే ఈ బండబూతులు తిట్టే వీళ్ళందరినీ రెచ్చగొట్టి ఆయన్ని తిట్టించారు చూసావా, అది వీళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. నెక్స్ట్ సిట్యువేషన్ మన పవన్ కళ్యాణ్ బ్రో సినిమా టైంలో ప్రమోషన్స్లో భాగంగా, అంతకుముందు బ్రో కంటే ముందు చెప్తా, అంతకుముందు ఏం చేశాడు మన రిపబ్లిక్ are జవాన్ సాయిధరమ్ తేజ్కి యాక్సిడెంట్ అయిన టైంలో ఒక సినిమా రిలీజ్ అయితే దాన్ని ప్రమోషనల్ భాగంగా ఈయన వెళ్ళాడు. వెళ్ళిన మనిషి ఆ సినిమా ప్రమోషన్ చేసి రాకుండా ఏపీ గవర్నమెంట్ అది ఇది చేతనా నిన్ను అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. వాళ్ళు ఏం చేశారు, టికెట్ రేట్లు అన్నీ తగ్గించి పెట్టారు. ఆయన కాదు ప్రాబ్లం, మొత్తం ఇండస్ట్రీ అంతా బా బాధపడింది కొన్ని నెలలు ఈయన వల్ల. సరే అంటే అని ఊరుకున్నాడు, కానీ ప్రభావం అలా ఉంది. నెక్స్ట్ బ్రో సినిమా టైంలో తెలుగు వర్సెస్ తమిళ్, తమిళ వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళ సినిమాలో అక్కడే షూటింగ్ చేయాలి, వాళ్ళ నటులకి ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత మిగతా వాళ్ళని తెచ్చుకోవాలి. ఎందుకు అలాంటివి పెట్టుకున్నారు అంటే పాపం అందరు ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్లు చేసుకుంటా ఉంటే ఇక్కడ వాళ్ళకి పని దొరుకుతుంది, కానీ అక్కడ వాళ్ళు ఏవిఎం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి పని కల్పించాలి, అక్కడ స్టంట్ మాస్టర్కి పని కల్పించాలి, అక్కడ వాళ్ళందరికీ వర్క్ ఉండాలి అని అక్కడే షూటింగ్లు చేయండి అని చెప్పుకుని అది వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం. దాన్ని ఈయన వక్రీకరించి ఏమన్నాడంటే, అది చెప్పింది రోజా సెల్వమణి, సెల్వమణి రోజా వాళ్ళ హస్బెండ్ సెల్వమణి కాబట్టి ఆయన వ్యతిరేకించాలని చెప్పేసి ఏదో అన్నాడు. తమిళ వాళ్ళకి అసలు ఏదీ లేదు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, మేము తెలుగు వాళ్ళం ఎక్కడెక్కడ నుంచి ఎవడెవడనో తెచ్చుకుంటాం, అందరినీ ఉద్ధరిస్తామని చెప్పాడు. నీ సినిమాలో ఎవరినైనా తెచ్చుకొని నిన్ను ఎవడు అడగడు, కానీ వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని పరిణామం ఎక్కడికి వెళ్ళిందంటే నెక్స్ట్ రిలీజ్ అయ్యే పాన్ ఇండియా సినిమాలన్నీ కూడా తమిళ వాళ్ళు ఓ పది ఇచ్చే పది పది థియేటర్లు ఇచ్చే చాలే, వాళ్ళకి అంత అవసరం లేదు, మన గురించి ఎప్పుడు చండాలంగా మాట్లాడుతూ ఉంటుంది ఆ ఇండస్ట్రీ, అంత పెద్ద మనిషి మాట్లాడినా మిగతా వాళ్ళందరూ ఎవరు ఖండించలేదు కాబట్టి వాళ్ళకి మన మీద చిన్న చూపు అనే ఒక ఫీలింగ్ కలిగింది. సో ఈయన వాగి ఊరుకున్నాడు అంతే, కానీ నష్టం ఎవరికి జరిగింది, వేరే సినిమాలకు జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ సిచ్యువేషన్లోకి వస్తే ఈయన గురించి మాట్లాడు. అంతెందుకు భోలా శంకర్ టైంలో కూడా చిరంజీవి గారు అలాగే ఏదేదో వాగాడు. ఆ వాగుడికి కూడా అదేంటిది చాలా పరిణామాలు మనం ఎదుర్కొన్నాం తెలుగు రాష్ట్రాల నుంచి, అది కూడా మనకు తెలుసు. చాలా సంక్రాంతి సినిమాలకి అడిషనల్ రేట్స్, అడిషనల్ టైమింగ్స్ పెట్టడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా సరే పాపం వాళ్ళు పొత్త పనిలో ఏదో వాగితే వాగడం క్షమించి ఇచ్చారు. అంటే వీళ్ళ వల్ల ఎవరెవరికి నష్టాలో చూసుకో. ఇంకా ఇప్పుడు ram charan తేజ పిలవని పేరంటానికి నువ్వు వెళ్ళావు. అక్కడ ఎందుకు పిలవని పేరంటావు అంటే నేను చెప్తా, వాళ్ళు అంబానీ గారు ఓన్లీ బాలీవుడ్ ఇండస్ట్రీని పిలిచి ఇండియా వైజ్గా ఉన్న బిజినెస్ పీపుల్ని పిలిచారు.
ఓకే.
టాలీవుడ్ని పిలవాలా, శాండిల్వుడ్ని పిలవాలా, తమిళ్ని పిలవాలా, ఎవరిని పిలవాలా? ఆ మరి రజనీకాంత్ ఎందుకు వెళ్ళాడు, ఆయన ఎందుకు వెళ్ళాడు అంటే ఎప్పటి నుంచో ఉన్న స్నేహం, ఎనభై ఏళ్ళ స్నేహంతో ఒకరిద్దరు వెళ్ళారు అంతే. కానీ ఇండస్ట్రీ నుంచి ఎవరిని పిలవాలా? అట్లయితే ప్రభాస్ని, ఎన్టీఆర్ని, అల్లు అర్జున్ అందరినీ పిలవాలి, రైట్? ఎవరిని పిలవాలా? బిజినెస్ మ్యాన్లను పిలిచాడు. ఓన్లీ సినిమా తారలు ఓన్లీ బాలీవుడ్ వరకే పరిమితం చేశారు.
అంటే నార్త్ వాళ్ళు కాబట్టి నార్త్కి వాళ్ళ ప్రిఫరెన్స్ వాళ్ళు ఇచ్చుకున్నారు, ఓకేనా? అట్లా జరిగింది. మరి ram charan
అంటే ram charan కూడా బిజినెస్ పర్సనే కదా,
ram charan business person అయితే అట్లయితే మరి కుమారి ఆంటీని కూడా పిలవాలి. ప్రతి బిజినెస్ మ్యాన్ని పిలవరమ్మా, కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి బిజినెస్కి.
అదే స్టాండర్డ్స్ ఇప్పుడు దాని గురించి.
ఆ స్టాండర్డ్స్ ఉన్నాయని వాళ్ళు ఫీల్ అయితే సరిపోయింది. కానీ ఎవరు అంత అంత స్టాండర్డ్ కాదు. Top end like Adani, Apollo, లేకపోతే జన్జన్ వాళ్ళ ఆ టైప్, ఆ రేంజ్, లేకపోతే మార్క్ జుకర్బర్గ్. ఇప్పుడు మార్క్ జుకర్బర్గ్ మన కుమారి అంటే ఒకటేనా? అంతేనా? Apollo business Ram Charan business ఒకటేనా? అఫ్కోర్స్ ఎంత సొంతంగా పెట్టినా నువ్వు ట్రూ జెట్టో గీ జెట్టో ఏ జెట్టో, నథింగ్ లైక్ that. ఆ షేర్లకు ఒక వాల్యూ అనేది ఉంటుంది. బిజినెస్ మ్యాన్గా పిలవాలా? అట్లా బిజినెస్ మ్యాన్గా పిలవాలంటే ram charan కంటే పైన ఇంకింతమంది బిజినెస్ మ్యాన్ బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళని కూడా పిలవాలి. అవన్నీ పిలవని పేరెంటానికి ఎలా వెళ్ళాడంటే ఆ లావిండి పిలిస్తే ఈయన వెళ్ళాడు అపియరెన్స్కి.
అంటే పిలవని పేరంటానికి ఇప్పుడు ram charan వెళ్ళారంటారా?
ఈయనకి ఇది అలవాటు. జీ ట్వంటీ సదస్సు ఇంకేమైనా సదస్సు ఎక్కడైనా సరే ఇంటర్నేషనల్ మీడియా ఫోకస్ చేస్తుంది అంటే వెళ్ళి ఇలా కనబడడం ఆయనకు ఒక సరదా. ఎందుకు అంటే ఇప్పుడు ఈవెన్ మన ట్రిపుల్ ఆర్ టైంలో కూడా అది ఇచ్చారు, ఆస్కారును గోల్డెన్ గ్లోబ్. వీళ్ళకి ఇవ్వాలా బాబు, ఎవరికో ఇస్తే వీళ్ళని పట్టుకొని వీళ్ళకే వచ్చినట్టుగా ఊరేగి ఊరేగి చూపించారు అందరికీ, అవునా? సో ఆ రకంగా ఈయన ఏదో ప్రమోట్ చేసుకున్నాడు. చాలా న్యూస్ ఛానల్కి ఇట్లా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఇటు అటు పెట్టుకొని ఇచ్చాడు, గుడ్ మార్నింగ్ అమెరికా ఇంటర్వ్యూ ఇచ్చాడు. వీళ్ళకి ఏంటంటే అపియరెన్స్ పిచ్చి, అపియరెన్స్ పిచ్చి ఎక్కువ. పెద్ద స్టేజ్లు ఇంటర్నేషనల్ మీడియా కవర్ అయితే ఖచ్చితంగా మన మొహం అక్కడ ఉండాలి, ఇలా పనులు గిలిస్తా. సో ఇది దొరికింది కదా అవకాశం అని వెళ్ళావు. సరే వెళ్తే వెళ్ళావు అబ్బా, పిలవని పేరంటమో పిలిచారో వాళ్ళ కర్మ, నిన్నైతే పిలిచినందుకు వాళ్ళ కర్మ, వెళ్ళావు. ఏం జరుగుతుంది? ఒక పెద్ద వెడ్డింగ్ ఈవెంట్ జరిగింది, అవునా? నువ్వు అక్కడ ఏమాత్రం చిన్న గొడవ చేసినా ఈవెంట్ ఈవెంట్కి కలంకం. ఎందుకంటే నువ్వు మామూలు మనిషి కాదు, నీకు కూడా కొంతమంది ఫాలోవర్స్ చచ్చారు అక్కడ. నువ్వు ఏదన్నా కిరికిరి చేస్తే నీ ఫాలోవర్స్ ఊరుకోరు కదా, నీ తరఫున గొడవలు చేస్తారు, అవన్నీ నీకు తెలుసు. అయినా సరే వెళ్ళావు. షారూఖ్ ఖాన్ ఏమన్నాడు, ఇప్పుడు నీ గొడవ ఏంటి? షారూఖ్ ఖాన్ నిన్ను ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు. ఆయన అనలా, ఆయన సినిమాలో ఒక డైలాగ్ అది, ఆ డైలాగ్ నా వేదిక మీదుగా పంచుకున్నాడు. ఆ సినిమాలో ఉన్న అద్భుతమైన డైలాగ్ అంటే ఇడ్లీ వడ సాంబార్ రజనీకాంత్ అని ఉంటే ఆ హోదాని రామ్ చరణ్ తేజకి ఇచ్చి, నువ్వు అంత పెద్ద స్టార్వి, నువ్వెందుకు అక్కడ ఉన్నావో, మేము కాదు యంగ్ బ్లడ్ నువ్వు అన్నట్టుగా మళ్ళీ శిరస్సు వంచి ఆయన ఇట్లా పెట్టి స్వాగతం పలికాడు. ఈ విజువల్స్ ఎవడు చూడలేదా? వీళ్ళ ఫ్యాన్స్ చూడరు. ఎందుకంటే అంతకుముందు కూడా తమ్మారెడ్డి భరద్వాజ గారు ఏదో ఎనభై కోట్లు అనేదో అన్నందుకు ఆ వీడియో అంతా ఏముందో వీళ్ళకి అనవసరం, అక్కడికి అక్కడికి కట్ చేసి ఆయన్ని ట్రోల్ చేశాడు. నాగబాబు కూడా వచ్చి ఎట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు, ఎవడు కొన్నాడు, ఏం చేశాడు మాకు తెలియదా అని.
మరి upasana ఉపాసనకు సంబంధించినటువంటి మేకప్ ఆర్టిస్ట్ జబా హాసన్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఒక ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పెట్టారు. దాంట్లో ఆవిడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఇలా అవమానం జరిగింది ram charan దంపతులకి, కానీ వాళ్ళు చాలా సున్నితంగా తీసుకున్నారు దీన్ని, ఇది ఇది నేను చూడలేక ఆ ఈవెంట్ నుంచి నేను వాకౌట్ చేశాను అంటూ కూడా ఆవిడ ఇన్స్టా స్టోరీ పెట్టింది. దాన్ని ఎలా చూడొచ్చు?
సి వీళ్ళ కాంపౌండ్లో ఏం జరిగినా బయటికి ఒక మనిషి చెప్పాలి అంటే వీళ్ళ పర్మిషన్ లేకుండా చెప్తారా?
ఓకే,
అమ్మా నేను ఏదో నా ఇన్స్టాలో నేను మీకు అవమానం జరిగింది, నెత్తి నోరు బాధకుంటున్నాను, అసలు ఈ అవమానం చూడలేక నేను చచ్చిపోవాలనుకున్నాను, ఇప్పటికే ఈ జామ్నగర్లో ఉరేసుకు చావాలనుకున్నా, అంబానీ ద శాండ్లేర్ కేసేసుకుంటా నేను, నా వల్ల అట్లా అంత అవమానం జరిగింది మీకు, నేను వెంటనే గబగబా పోస్ట్ పెట్టేస్తాను వీళ్ళకి చెబితే ఊరుకుంటారా? వద్దమ్మా మాకు జరిగింది. నిజంగా వాళ్ళు అవమానంగా ఫీల్ అవ్వకపోతే ఈమె పోస్ట్ పెట్టేది కాదు. జస్ట్ ఈమె చేత పెట్టించాలని వాళ్ళు కామ్గా ఉంటూ బురద జల్లకుండా ఈమె చేత పెట్టించారు.
ఓకే
ఈమె పెట్టేసింది పోస్ట్. ఇప్పుడు దీని పరిణామాలు చెప్తా. అక్కడ జరిగింది ఆయనకు అవమానం కాదు, గౌరవం.
ఓకే
నెక్స్ట్ అసలు నీ వల్ల ఈవెంట్కి అవమానం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు రావడం వల్ల ఈవెంట్కి అవమానం జరిగింది. అంత పెద్ద పెళ్లి వేడుకలో ఎవరో ఏదో అన్నారని నువ్వు అలగడము, అది మంచా చెడా తెలుసుకోకపోవడం, అది మంచి చెడు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా కామన్ సెన్స్ లేకుండా ఇన్స్టాగ్రామ్లో నీ మేకప్ ఆర్టిస్ట్తో పోస్ట్ పెట్టించి సౌత్ వాళ్ళందరినీ రెచ్చగొట్టడం, షారూఖ్ ఖాన్ మీదకి ఎగదోయడం తప్పు కదా, ఇది ఇంత పెద్ద తప్పు ఇది. అండ్ నెక్స్ట్ షారూఖ్ ఖాన్ గారు కూడా గతంలో కూడా ram charan గురించి బోల్డ్ మంచి విషయాలు చెప్పిన వీడియోలు ఉన్నాయి.
ఓకే
వీళ్ళకి సిగ్గు శరం ఉంటే ఆ వీడియోలు చూడమని చెప్పండి. నెక్స్ట్ అంత కొద్ది రోజు
అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల వల్లే ఆయన జోవియల్గా పిలిచినటువంటి పిలిపే అంటారు అది.
అట్లా కూడా కాదు, మా సన్ సన్నిహితంగా అది కూడా కాదు. అంతకుముందు ram charan ఈయన ముందు ఇడ్లీ వడ తిన్నందుకు అలా కూడా పిలిచింది కాదు.
ఓకే
చాలా గౌరవంగా ఒక గౌరవాన్ని ఇద్దాం అనుకున్నాడు, దాన్ని వీళ్ళు వక్రీకరించి ఇంకోలాగా అర్థం చేసుకున్నారు, జరిగింది అది.
ఓకే అంతేగాని ram charan దంపతులు కూడా మనస్తాపానికి గురైంది అవాస్తవం అంటారు అయితే.
ఆయన మంచిగానే అన్నాడు, అవాస్తవమే. కాకపోతే దొరికింది ఒక ఇది, దీన్ని బాగా వైరల్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కావాలని చేసిన తంత్రంగా. అండ్ ఆ మేకప్ ఆర్టిస్ట్ కూడా వీళ్ళ అనుమతి లేకుండా అయితే పెట్టదు, హండ్రెడ్ పర్సెంట్ అది.
ఓకే.
ఇది బిజినెస్ మ్యాన్గా upasana కు వచ్చిన ఐడియా అయితే కాదు, ఆమెకు రావు ఇట్లాంటి చెత్త చెత్త ఐడియాలు. మేబీ ఈయనకు వచ్చి ఉంటుంది, because వీళ్ళకి ఎవరికి డిసిప్లిన్ ఉండదు. సో ఇట్లా దీన్ని వదిలేస్తే ఇప్పుడు మొత్తానికి ఈవిడ పెట్టింది పోస్ట్, అందరు కూడా షారూఖ్ ఖాన్ని ఖండించాలి ఖండించాలి, షారూఖ్ ఖాన్ క్షమాపణ చెప్పాలి, సౌత్ ఇండియన్ అంత తక్కువ, మీరు గొప్ప, మేము కాదా, అదా ఇదా అని చెప్పి పోస్టులు పెడుతున్నారు. అండ్ ఇందాక నేను గరికపాటి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను అంటే, ఆయన్ని ఎన్ని బూతులు అయితే తిట్టారో సేమ్ గ్యాంగ్ మళ్ళీ ఇక్కడ ఎంటర్ అయ్యి బండ బూతులు తిడుతుంది. ఆయన కులాన్ని దూ దూషించి, ఆయన మతాన్ని దూషించి, ఆయన్ని దూషిస్తా, వాళ్ళ ఇండస్ట్రీని దూషిస్తా, అడ్డమైన కామెంట్లన్నీ బూతులన్నీ పెడుతుంది. దీన్ని ఈ మెగా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తుంది. ఈ పరిణామాన్ని ఎలా చూడాలి?
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు సౌత్ సినిమాలో అంతకుముందు ఏ గొడవ లేకున్నా కూడా నిర్మాతలు కార్తికేయని తీసుకెళ్ళి నీకంటే బాగా హిట్ చేశారు, అవునా? అండ్ పుష్ప అఫ్కోర్స్ తెలుగు రాష్ట్రాల్లో ఫ్లాప్ ఏమని హిందీలో పెద్ద హిట్. ఇంకా చెప్పాలంటే బోల్డ్ సినిమాలు ఇక్కడ ఫ్లాప్ అయినాయని హిందీ డబ్బై పెద్ద పెద్ద హిట్లు. యూట్యూబ్లో మొన్న బెల్లంకొండ శ్రీనివాస్ సినిమా పెద్ద రికార్డు, ఎనిమిది వందల మిలియన్లు ప్లస్ ఇంకా పోతుంది.
అవును.
అంత పెద్ద పెద్ద హిట్ సినిమాలు వాళ్ళు ఆదరిస్తున్నారు, ఇంకా మన సినిమాల్ని చూస్తున్నారు. నువ్వు ఇప్పుడు ఇట్లాంటి ఏదో చేసావు, డైరెక్ట్ సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్ వీళ్ళని టార్గెట్ చేసి గన్ షాట్ చేసావు. రేపటి రోజు బాయ్కాట్ తెలుగు సినిమా అంటే ఎవరికి ఎఫెక్ట్? ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలన్నిటికీ ఎఫెక్ట్ కదా, అవునా? ఏమో నువ్వు చేస్తావో చేసి చ చావో మనకు తెలీదు. పాన్ ఇండియా సినిమాలు మీ కుటుంబంలో నువ్వు తప్ప ఇంకెవరు చేయట్లే పాన్ ఇండియా సినిమాలు. మిగతా వాళ్ళందరూ తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేసుకొని ఆమె ఆమె అనిపించుకుంటున్నారు. ఏదో నువ్వు ఆనందం కొద్దీ కొంచెం రాజమౌళి గారి దయ వల్ల కొంచెం గొప్ప పాన్ ఇండియా లెవెల్లో ఒక సినిమాలో నటించావు, తర్వాత నీ సినిమాలు పాన్ ఇండియాలో ఉంటాయో కూడా దేవుడు ఎరుగు, నీకు తెలియదు. అట్లాంటిది పాన్ ఇండియా మార్కెట్లో ఇప్పుడున్న అల్లు అర్జున్ది, ram charan, మన ప్రభాస్ది, ఎన్టీఆర్ మార్కెట్ అంతా ఈయన వల్ల డల్ అయిపోయింది. వీళ్ళ వల్ల ఎప్పుడు నష్టమే తప్ప సినిమా ఇండస్ట్రీకి లాభం నేను ఇప్పటిదాకా చూడలే. ఎటు చూడు నష్టమే. మరి ఇంకా ఇండస్ట్రీ పెద్ద మనుషులు అంటే ఇండస్ట్రీకి బాగు చేయాలి కానీ ఇండస్ట్రీ నష్టం చేయొద్దు.
ఓకే, ఈ విషయంలో షారుఖ్ ఖాన్ గారి తప్పే లేదంటారు అయితే?
అసలు ఎక్కడ ఉంది, ఎందుకు ఉంది తప్పు? చూసి ఇంకొకసారి ఆ వీడియో పూర్తిగా చూడండి, అందరికీ అర్థమవుతుంది. నేను వెళ్ళేటప్పుడు కూడా షారుఖ్ ఖాన్ దండం పెట్టి పైకి పిలిచాడు. అండ్ ఆయన పెట్టింది ఒక సినిమాలో ఉన్న డైలాగ్కు సంబంధించింది. అండ్ రజనీకాంత్ గారి హోదాని రామ్ చరణ్కి ఇచ్చి గౌరవించాడు. పైగా నువ్వు అసలు ఈ అంశాన్ని తీసుకొని గొడవ చేసి అంబానీ పెళ్ళిని పాడు చేసావు.